నమస్తే అన్న, పేరన్న?
నమస్తే, నా పేరు గాంధీ.
ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుందన్న, ఈసారి ప్రధానమంత్రికి ఎవరైతారన్న?
మోడీ గారు అవుతారండి.
మళ్ళీ మోడీ గారు.
మోడీ గారు అవుతారు మళ్ళీ.
సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయన్న?
ఇప్పుడు మోడీ గారికి వెళ్తే 400 ఇస్తానంటండి. ఇప్పుడు ఇదే కరువు పని, ఈ రోడ్డు పని చేస్తున్నాం అవి ఇస్తారంటండి.
దేనికండి? రేషన్ బియ్యం వస్తుందా?
వస్తుంది. అది మోడీ గారు ఇస్తాడు.
వ్యాక్సిన్ మోడీ గారు ఇస్తారు.
5 కిలోలు తీసుకున్నాం.
వ్యాక్సిన్
మూడు పొడిచారు నాకు.
మూడు పొడిచిర్రా?
మూడు పొడిచారు.
ఇప్పుడు గ్రామాల రోడ్లు వేస్తుంది ఎవరో తెలుసా అన్న?
మోడీ గారు వేసిండండి మా కాలనీలో.
అది Central government నుంచి.
సెంట్రల్ గవర్నమెంట్.
ఓకే, ఇప్పుడు ఖమ్మంలో ఉన్నామన్న. ఖమ్మంలో వినోద్రావు గారు బీజేపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఏమో కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు.
మేమే పోతున్నాం ఆయనకు, మేమే పోతున్నాం.
బీఆర్ఎస్ నుంచి ఏమో నామనాగేశ్వర గారు ఉన్నారు. ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
ఇక్కడైతే ఆయనే వెళ్తాడు, వినోద్రావు గారు.
వినోద్రావు గారు గెలుస్తారా?
వెళ్తాడండి.
ఎంత మెజారిటీ ఎంత వస్తుంది?
మెత్త అయితే ఒక 1000 ఇంతలో ఈ పైన తక్కువ రావు, 1000లో వెళ్తాడు.
దగ్గర దగ్గరలో గెలుస్తారు.
దగ్గర దగ్గర కష్టం, అది కష్టం కష్టం అది
మెజారిటీ కష్టం అంటారు.
కష్టం. ఒక 1000 వెళ్తాడు కానీ 1000 లోపే కానీ పైకి ఎత్తిపోడు.
అయితే గెలుస్తారు. ఓకే, thank you అన్న.
Thank you.
నమస్తే అమ్మా, పేరమ్మా?
నమస్తే అండి. కందరవేణి వెంకటరమణ.
అమ్మ, ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. ఈసారి ప్రధాని ఎవరైతారో మీరు ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
మోడీ గారికి అండి, నరేంద్ర మోడీ గారికి.
బీజేపీకి.
బీజేపీ.
అదే కాంగ్రెస్ ఏం చేయలేదమ్మా.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏం చేశారండి? మోడీ గారు వచ్చిన తర్వాత మోడీ గారు ప్రభుత్వమే మంచిగా చేశారు. కరోనా ఇండిషన్లైనా అవన్నీ చేశారండి. ఉచిత గ్యాసు మహిళలకి, ఇంకా ఆయుష్మాన్ కార్డు అన్నీ చేశారండి. హాస్పిటల్కి పోయినా కూడా ఎంత ప్రాబ్లం వచ్చినా కూడా మేము ఉచితంగా వైద్యం చేసుకుని వస్తున్నాము.
ఖమ్మంలో మనం ఉన్నామమ్మా. ఖమ్మంలో వచ్చేసరికి బీజేపీ నుంచి tandravinodrao గారు నిలబడ్డారు, బీఆర్ఎస్ నుంచి నామనాగేశ్వరరావు గారు, కాంగ్రెస్లో ఇంకా అభ్యర్థి ఎవరో తెలియదు. ఎవరైతే ఇక్కడ ఛాన్స్ ఉందమ్మా?
వినోద్రావు గారు అండి, మోడీ గారి అభ్యర్థి వినోద్రావు గారు గెలుస్తారు.
వినోద్రావు గారు గెలుస్తారా? ఓకే, ఇక్కడ గెలిస్తే ఏమైనా డెవలప్మెంట్ జరుగుతుందమ్మా ఖమ్మంలో?
జరుగుద్దండి. ఇప్పటికే మోడీ గారు అక్కడ కేంద్రంలో ఉంటేనే రోడ్లు అన్నీ వస్తున్నాయండి. పొలాలకు రేట్లు పెరుగుతున్నాయి, ప్లాట్లకైనా మంచి అభివృద్ధి చెందుతుందండి.
ఓకే,
ఇంకా ఆయన వస్తే ఇంకా చెప్పలేము, ఇంక అన్నీ మారుతుంటాయి.
బాగానే ఉంటుంది మొత్తానికి అయితే. ఇది ఇప్పుడు రామాయణం, ఇప్పుడు మన అయోధ్య రామ మందిరం జరిగి 500 సంవత్సరాలు జరుగుతుందమ్మా. 500 సంవత్సరాల తర్వాత ఇలా మళ్ళీ కళ్యాణం జరుగుతుంది రాముల వారిది. ఎట్లుందమ్మా, ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలు మంచిగా, అసలుకి ఏ ప్రభుత్వమైనా కట్టలేదండి అట్లా. మోడీ గారు కాబట్టి కట్టలేశారు. మేము తక్కువ పేద ప్రజలైనా పోయి అయోధ్య ఫ్రీ ట్రైన్ పెట్టారు, పోయి చూసి వచ్చి దర్శనం చేసుకుని వచ్చినామని ప్రజలు చెప్తున్నారండి. మంచిగా జరుగుతుంది.
ఓకే అమ్మా, thank you.
నమస్తే అన్న.
ఇప్పుడు భారతదేశంలో 10 సంవత్సరాల బీజేపీ పరిపాలన చూశారు, 60 సంవత్సరాల కాంగ్రెస్ పరిపాలన చూశారు.
అవునన్నా,
ఏది బాగా అనిపిస్తుంది అన్న?
నాకైతే ఇప్పుడు ఉన్న పరిస్థితి బీజేపీ బాగా అనిపిస్తుంది అన్న.
పరిపాలన అయితే కాంగ్రెస్ వచ్చింది. ఈరోజు అయితే మనకు బీజేపీ మంచిగా అనిపిస్తుంది నాకైతే. కొంచెం మోడీ గారు చేయడం పనులు కూడా మంచిగా బాగుంటున్నాయి అన్నీ. మనకి కిసాన్ పథకం కింద డబ్బు వస్తుంది రైతులకి, పైనుంచి అధికారం బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుందన్న.
ఓకే.
అధికారం మంచిగా ఉంది. ఈరోజు గెలిస్తే మనకి మంచిగా ఉంటుందని ఆలోచిస్తున్నాను అంతేనా.
ఈసారి మళ్ళీ మోడీ వస్తారు. ఎన్ని సీట్లు వస్తాయంట అన్న బీజేపీకి?
వస్తాయన్న మంచిగా మనకి తెలంగాణ అయితే రావచ్చు, మంచిగా మెజార్టీ గెలవచ్చు. సీట్లు మనం చెప్పలేం కానీ రావచ్చు అట్లా అదన్న.
తెలంగాణ కాదు, మొత్తం దేశం మొత్తం ఎన్ని వస్తాయి ఈసారి?
దేశం మొత్తం అంటే మనకి ఎంత ఐడెంటిఫికేషన్ తెలియదన్న.
ఓకే
ఇంకా రావచ్చు, మనం అంతా తిరుగుతున్నాం కాబట్టి రావచ్చు ఖచ్చితంగా. బీజేపీ అయితే అధికారం వచ్చిందన్న నాకు తెలిసి.
ఓకే. ఏమైనా సంక్షేమం వస్తున్నాయన్న మీకు? సంక్షేమ
వస్తుందన్న, మాకు వస్తున్నాయి. మాకు మనకి కిసాన్ బంధు పెట్టిండు, వస్తున్నాయి మనకి. ఈ మనకు వస్తున్నాయి బియ్యం అన్నీ వస్తున్నాయి. పైనుంచి అధికారం మంచిగా ఉంది.
ఓకే.
మనకు వచ్చే ఉంది కదా మోడీ గారు పెట్టింది ఈ లోన్లు మనం పెట్టే కన్నా అవి వచ్చినాయి మొన్న.
ముద్రా లోన్, విశ్వకర్మ.
విశ్వకర్మ ఒకటి మనం అనుకున్న లోన్ దాకా వచ్చినాయి, వచ్చాయి తీసుకున్నాం మేము కూడా.
Okay
అలానే మనిషికి 50 దాకా ఇచ్చిన, ఎస్సీలకి నలుగురికి 50 ఇచ్చిండు.
okay okay
అవి మళ్ళీ తర్వాత కట్టిన తర్వాత ఇంకా 50 ఇస్తాను చెప్పాడు, అంతే అన్న.
okay okay. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థి నుంచి tandravinodrao గారు ఉన్నారు.
అవునన్నా,
ఇక్కడ మన ఖమ్మం వరకు వచ్చేసరికి వినోద్రావు గారు ఏమో బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్ నుంచి ఏమో నామా నాగేశ్వరరావు ఉన్నాడు.
అవును అవునన్నా.
ఇక్కడ ముగ్గురు మంత్రులు ఏమో కాంగ్రెస్ ఉన్నారు. ఇంకా 18 రోజులున్నా కూడా ఎలక్షన్ చేయలేదు, ఏంటంటే మన అనౌన్స్ చేయలేదు క్యాండిడేట్ని. ఎవరు గెలిచే ఛాన్స్ ఉందన్న ఇక్కడ?
తాండవకి వెళ్తారన్న. బీజేపీ పార్టీ అనౌన్స్ చేశారు ఆల్రెడీ. వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు, అందరూ రాజకీయ మొత్తం కొట్టుకుంటారు వాళ్ళు వాళ్ళే. ఆ సీట్లు ఇక ఏం చేయక రాలేదు అని చెప్పేసి వాళ్ళకి రాలేదు పాపం సీట్లు, ఎవరికి అనౌన్స్ చేయలేదు. ఈ తాండవ గారికి అనౌన్స్ చేసి బీజేపీకి ఎంబటి చేసి అధికారం చేశారు. మనం మీటింగ్ కూడా ప్రచారం బాగుందన్న.
ఎట్లా చేస్తున్నాడు అన్న ప్రచారం?
మేమే మొన్న మొత్తం ఇంటి door to door door మొన్న బీజేపీ మొత్తం కాగితం ఎతికిచ్చిన ఆటో నాది అతికిచ్చాను, ఎతికిచ్చాను.
ఓకే.
అంతా ఓకే. ఆయన సార్ మంచిగా చేస్తాను. మనం మన మీటింగ్ పోయాను, బాగుందన్న.
ఇప్పుడు అయోధ్యలో మనం 500 సంవత్సరాల తర్వాత ఇలా రాముడు ఫస్ట్ కళ్యాణం ఎట్లుందన్న? ఊర్లో వాతావరణం ఎట్లుంది?
రాముడు మంచిదన్న. అయోధ్య అంటే మంచిదన్న. అయోధ్య అంటే చాలా మోడీ గారు కాబట్టి అయోధ్య మంచిగా ఉంది. ఆ రోజు ఆయన చేసిండు. ఈయన కూడా మంచిగా రాముడు అంటే ఇక భద్రాచలం కానీ మన అయోధ్యలో రాముడిని నిలబెట్టి మంచిగా ఉందన్న. హ్యాపీ, చాలా బాగుందన్న.
ఊర్లో మంచి వాతావరణం.
అంత హ్యాపీ అన్న, చాలా బాగుంది. మోడీ గారు గెలిస్తే బాగుంది ఆలోచిస్తున్నాం అందరం.
మొత్తానికి వినోద్రావు ఎన్ని ఓట్లతో గెలుస్తాడన్న?
గెలుస్తాడంటే మేట గెలవచ్చు అన్న, గెలిస్తే ఖచ్చితంగా గెలుతాడు.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఎక్స్పీరియన్స్ అంటే గెలుతాడు అన్న, అంటే మనకి ఎక్స్పీరియన్స్ తెలియదు, ఖచ్చితంగా గెలుతాడు.
గెలుస్తాడు కానీ మెజారిటీ చెప్పలేమన్న.
నాకైతే ఉందన్న, నమ్మకం ఉంది.
ఓకే ఓకే అన్న, thank you.
అంతే, నాకు thank you.
నమస్తే అమ్మా, పేరమ్మా?
నమస్తే అండి. భూలక్ష్మి అండి.
ఇప్పుడు భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్నాయమ్మా, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్. ఇప్పుడు గత 60 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చూశారు, 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలన చూశారు. ఏ ప్రభుత్వ పరిపాలన బాగుందమ్మా?
మోడీ గారి ప్రభుత్వం బాగుంది. మోడీ గారి ప్రభుత్వమే బాగుంది.
మోడీ గారి ప్రభుత్వం. మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయమ్మా?
వచ్చినాయండి. గ్యాస్, ఉచిత గ్యాసు, ఈ గుళ్ళు కట్టించారు, ఇవన్నీ మంచిగా లోన్లు ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి.
కోవిడ్ ఇంజక్షన్లు వేసుకున్నాం?
వేసుకున్నాం.
ఉచిత రేషన్ వస్తుందమ్మా?
వస్తుంది.
వస్తుంది. ఓకే. ఈసారి రాహుల్ గాంధీ కాలేడమ్మా? రాహుల్ గాంధీ పిఎం కాలేదు, ప్రధానమంత్రి కాలేడు?
కాలేదు సార్, కాలేదు.
కాలేడు. ఓకే. ఇక్కడ లోకల్లో tandravinodrao గారు బీజేపీ నుంచి ఉన్నారమ్మా. మళ్ళీ కాంగ్రెస్ నుంచి ఇంకా అభ్యర్థి డిసైడ్ చేయలేదు. బీఆర్ఎస్ నుంచి కేసీఆర్ గారు, మన నామనాగేశ్వరరావు గారు ఇక్కడ నిలబడారు. ఎవరు ఇక్కడ గెలిచే ఛాన్స్ ఉంది?
వినోదరావు గారు వస్తారు.
వినోద్రావు గారు గెలుస్తారు.